Hi, welcome to Sun Expo real estate YouTube channel. నేను మీ ఎస్ఎస్ఎన్ సత్యనారాయణ మాట్లాడుతున్నాను. ఈరోజు మనకు ఒక మంచి అపార్ట్మెంట్ flat సేల్కి వచ్చింది, 3 BHK. ఇది పూర్తి వివరాలు నేను చెప్పడానికి ముందు మన ఛానల్ ఇంకా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే వెంటనే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇచ్చి పక్కన ఉన్న గంట సింబల్ అయితే ప్రెస్ చేయండి. నోటిఫికేషన్ పర్సనలైజ్ అని కొట్టి ఉంటుంది, ఆల్ అని పెట్టుకోండి. దీనికి మీరు ఎటువంటి ఛార్జెస్ పే చేయవసరం లేదు, ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనమాట. దీనివల్ల మీకే బెనిఫిట్. నెక్స్ట్ వచ్చే ప్రాపర్టీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా రీచ్ అవుతాయి. చూడండి, ఇప్పుడు మనం డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే చూస్తున్నారు కదా, national highway Kurmampalem Aganampudi route, Gajuwaka Kurmampalem Aganampudi national highway, Ramachandra Signet restaurant పక్కనే దగ్గరలోనే, జస్ట్ హైవేకి ఒక 50 మీటర్స్ ఉంటుంది, 50 to 100 metres అనుకోవచ్చు. ఇది 1250 square feet flat, apartment flat, second ఫ్లోర్లో ఉంటుంది. ట్రిపుల్ బెడ్రూము, 3 బెడ్రూములు, ఒక హాలు, కిచెను, అలాగే 2 బాత్రూములు ఉన్నాయి, అటాచ్డ్ బాత్రూములు. చూడండి, ఇది వీళ్ళ flat వీళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి 4.5 ఇయర్స్ అయిందని ఓనర్ చెప్పడం జరిగింది. అప్రాక్సిమేట్లీ 5 ఇయర్స్ అనుకోండి. చాలా బాగుంది, అసలు ఇంక ఎటువంటి మరమ్మతులు లేవన్నమాట. శుభ్రంగా వీళ్ళు ఉండడానికైతే కట్టుకోవడం, వీళ్ళు కొనుక్కోవడం జరిగింది. వీళ్ళ అబ్బాయి అమెరికాలో ఉండటం వల్ల పేరెంట్స్ అక్కడికి వెళ్ళిపోయే ఉద్దేశంలో ఈ అపార్ట్మెంట్ flat అనేది అమ్మేస్తున్నారు. ఇక్కడ రేట్లు చాలా ఎక్కువ ఉన్నాయి. ఎందుకనంటే ఈ flat ఇక్కడ కొనాలి అనుకుంటే ఈజీగా కబ్బోర్డ్ సీలింగ్స్తో 55 లక్షలు అయిపోతుంది, 55 నుంచి 60 అయిపోతుంది ట్రిపుల్ బెడ్రూమ్. కానీ మనకి ఉన్న బడ్జెట్లో 55 నుంచి 60 లక్షలు అయ్యే flat మనకి కేవలం 45 లక్షలకే వీళ్ళు ఇచ్చేస్తామని చెప్తున్నారు. అర్జెంటుగా సేల్ అమ్మేసుకొని వాళ్ళు బయటకు వెళ్ళిపోవాలి, అది టార్గెట్. కబ్బోర్డ్స్ కానీ సీలింగ్స్ కానీ మొత్తం A to Z అన్నీ ఉన్నాయి. North facing, east road ఉంది, సౌత్ రోడ్ ఉంది, వెస్ట్ కూడా రోడ్ ఉంది. Flat ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఫేసింగ్, నార్త్ ఈస్ట్ అని కూడా చెప్పవచ్చు. ఎక్స్ట్రాడినరీగా ఉందన్నమాట flat. జస్ట్ కొత్తగా కట్టినట్టే ఉంది లోపలికి వెళ్తే.
Ramachandra Signet, Korampalem, Gajuwaka, Aganampudi road అనమాట. కోరంపాలెం రామచంద్ర సిగ్నెట్ హోటల్ దగ్గరలో ఉంటుంది. వీడియో ప్రతి ఒక్కరు కూడా 2-3 సార్లు చూడండి. చూడకుండా దయచేసి ఫోన్ చేయొద్దు, ఎందుకంటే ఫోన్ కాల్స్ వల్ల చాలా డిస్టర్బెన్స్ అవుతుంది. ఇది మీకు ఎల్లు చూసినా సరే అదే ఉంటుంది. మిగతా యూట్యూబర్ లాగా నేను ఫేక్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం లేదు మీకు, దయచేసి అర్థం చేసుకోగలరు. అక్కడికి వెళ్ళి చూస్తే మీకు అదే కనిపిస్తూ ఉంది, కనిపిస్తుంది. అందుకని నాకు వచ్చేటోళ్ళు ఇద్దరు ముగ్గురు జెన్యున్ కస్టమర్స్ వచ్చినా చాలు. ప్రతి ఒక్కరు కూడా చాలామంది విజిటింగ్ ఛార్జ్ దగ్గర ఆర్గ్యూ చేస్తున్నారు. ఎందుకనంటే ఇలాంటి ప్రాపర్టీస్ మేము తెచ్చుకునే క్రమంలో చాలా వరకు నేను తిరిగి తిరిగి చాలా <clears throat> transport allowance ఖర్చు అవుతుంది. ఎందుకంటే అందరూ కొనకపోవచ్చు, నా ద్వారా ఇది అమ్మలేకపోవచ్చు, ఇంకోరు ఎవరైనా అమ్ముకోవచ్చు. కానీ నేను పెట్టిన ఎఫర్ట్స్ అన్నీ కూడా నాకు వేస్ట్ అయిపోతాయి. అందుకని దయచేసి అర్థం చేసుకోండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే వెంటనే నన్ను కాంటాక్ట్ చేయండి. ఈ flat నా ద్వారా మీరు కొనుక్కున్నట్లయితే 500 రూపాయలు విజిటింగ్ ఛార్జు, 2% మీరు ఒకవేళ కొనుక్కుంటే 2% అనేది మాకు ఉంటుంది. చాలామంది 2% 1% అని మాట్లాడుతున్నారు, తెలిసి కావాలని అంటున్నారు. దయచేసి అలాగా మీరు అనకండి దయచేసి, ఎందుకంటే మేము చాలా కష్టపడతాం, అంత ఈజీ కాదు, చాలా ఖర్చు పెట్టుకొని తిరుగుతుంటాను నేనైతే. అది మీరు గుర్తిస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. Triple bedroom, 1250 square feet, north facing, 1250 square feet, highway పక్కనే దగ్గరలోనే ఉంటుంది. పూర్తి వివరాలకు స్క్రీన్ మీద నెంబర్కి అయితే వెంటనే నన్ను సంప్రదించండి. అదేవిధంగా మన డీటెయిల్స్, మన ప్రాపర్టీస్ మీకు నచ్చినట్లయితే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మీ ప్రాపర్టీ ఎవరైనా సరే మా ద్వారా మీరు కొనుక్కోవాలనుకుంటే నన్ను సంప్రదించవచ్చు. Thank you. Please subscribe.